జై శ్రీకృష్ణ. ఈరోజు మనము పిల్లి ఎదురొస్తే అపశకునం కాదు అనే విషయం గురించి తెలుసుకుందాము. చాలామంది పిల్లి ఎదురైతే అశుభం, పని ఆగిపోతుంది, కాసేపు కూర్చొని నీళ్లు తాగి వెళ్ళాలి అని అంటుంటారు. కానీ పిల్లి అపశకునం అని ఎక్కడా చెప్పలేదు. పిల్లి అంటే మార్జాలము, మార్జాలము అంటే సమూహాన్ని మార్చేది అని. పిల్లి తన పిల్లలను ఒక చోటు నుంచి ఇంకో చోటుకు మారుస్తూ ఉంటుంది. ఇది 7 చోట్లకు మారుస్తూ ఉంటుంది. ఇది సంరక్షణ స్వభావము. ఇతర జంతువుల నుండి తన పిల్లలను కాపాడే సహజ గుణం. శంకరాచార్యులు చెప్పినట్లు కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి అంటే దుర్మార్గుడైన కొడుకు ఉంటే ఉండవచ్చు, కానీ దుర్మార్గమైన తల్లి మాత్రం ఉండదు. అందుకే పిల్లి తల్లి స్వరూపం, సంరక్షణ గుణం యొక్క చిహ్నం. దేవతల్లో కూడా ఇంకా పిల్లికి ఏం సంబంధం ఉందంటే తెలుసా మీకు? పిల్లి సుబ్రహ్మణ్య స్వామి భార్య అయినటువంటి దేవసేన మాత యొక్క వాహనం. ఈమెనే షష్ఠీదేవి అని కూడా అంటారు. ఈమె సంరక్షణ స్వరూపము. షష్ఠీ స్తోత్రం ఏమని చెబుతుందంటే, షష్ఠీ స్తోత్రం మిదం బ్రహ్మన్ యశృణోతి తు వత్సరం అపుత్రో లభతే పుత్రం వరం సుచిర జీవనం. అంటే ఈ షష్ఠీ స్తోత్రంని ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి పిల్లలు లేని వారికి పిల్లలు కలిగి వాళ్ళు మరీ దీర్ఘాయుష్కులై ఉంటారు అని అర్థం. కాబట్టి పిల్లిని అపశకునంగా భావించరాదు, శాస్త్ర సమ్మతం కూడా కాదు. ఎదురైతే భయపడకుండా నమస్కారం చేసి ముందుకు వెళ్ళండి. మీ పనులన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయి. కొన్ని దేశాల్లో అయితే పిల్లిని బాగా పెంచుకుంటారు. పిల్లి ఏ ఇంట్లో అయితే పిల్లల్ని పెడుతుందో ఆ ఇంట్లో సంతానం, ఐశ్వర్యం, అభివృద్ధి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి ఎటువంటి సంకోచాలు పెట్టుకోకుండా ముందుకు సాగండి. శ్రీమాత్రే నమః.